ప్రభు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చదువుకునే వాక్యము కీర్తన గ్రంథము 58వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాము. అధిపతులారా, మీరు నీతిననుసరించి మాట్లాడుదురన్నది నిజమా? నరులారా, మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా? లేదే, మీరు హృదయపూర్వకంగా చెడుతనమును జరిగించుచున్నారు. దేశమందు మీ చేతి బలాత్కారమును తూచి చెల్లించుచున్నారు. తల్లి కడుపునది పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి యుందురు. పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు. వారి విషము నాగుపాము విషం వంటిది. మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము తనకు వినబడకుండునట్లు చెవి మూసుకొనినట్టి చెమిటి పాము వలె వారున్నారు. దేవా, వారి నోటి పండ్లను విరగ్గొట్టుము. యెహోవా, కొదమ సింహముల కోరలను ఊడబిగొట్టుము. దేవుడిచ్చిన వాక్యం దీవించునుగాక. ఆమేన్.